హాయ్ ఫ్రెండ్స్, క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నా. పావు కిలో క్యాప్సికమ్, ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చీలు, ఉల్లికూర, ఎల్లిగడ్డ, కొత్తిమీర, ఒక టమాటా. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక బిర్యానాకు, ఒక దాల్చిన చెక్క, బండ పువ్వు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చీలు, ఆనియన్స్, ఉల్లికూర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిగడ్డ, వన్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలా. చిన్నగా కట్ చేసి పెట్టిన మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా వేసుకొని టమాటా ఉడికిపోయిన తర్వాత టూ స్పూన్స్ కారం వేసి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలా. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నా. హాఫ్ స్పూన్ ధనియా పొడి, కొత్తిమీర వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసి గ్యాస్ని సిమ్లో ఉంచుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, tasty tasty capsicum curry ready. Like చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.